Bapatla నియోజకవర్గం పిట్టలవానిపాలెం మండలం అలకాపురం శివారు సత్యనారాయణపురం సమీపంలోని ఎస్టీ కాలనీ నందు తుంగభద్ర కాలువ మీద నూతనంగా నిర్మిస్తున్న వంతెన పనులను బాపట్ల నియోజకవర్గ ఎమ్మెల్యే వేగేశన నరేంద్ర వర్మరాజు పరిశీలించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఆయన వీధి లైట్లు వేస్తారు. ఆయన గారు ఇప్పటి వరకు అంటే ఈ ప్రభుత్వం గెలిచాక ఈ పద్దెనిమిది నెలల కాలంలో రకరకాల డిపార్ట్మెంట్ నుంచి రకరకాల రూపంలో మీకు ఏ సేవ ముఖ్యం, రాజకీయం ఎన్నికలప్పుడు చేద్దాం, తర్వాత ప్రజాసేవ చేద్దాం అంటూ ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు చేసే ఆ ప్రయత్నంలో ఉన్న ఈ ప్రభుత్వం మీకు తల్లికి వందనం పేరుతో రెండు వందల అరవై మందికి ముప్పై మూడు నేను గెలిచిన తర్వాత అఫీషియల్ గా ఎంఆర్ఓ, ఎంఈఓ మరియు ప్రభుత్వ అధికారులు, ఆర్డబ్ల్యూఎస్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అధికారులతో ఇది అఫీషియల్ ప్రభుత్వ కార్యక్రమం లాగా మన ఊరు మన మన ఎమ్మెల్యే అంటూ పేరు పెట్టి మీ ఊరికి రావడం. దీని ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే మన ఊళ్ళో సమస్యలు ఏమున్నాయి అంటే సమస్యకి పరిష్కారం అభివృద్ధి. మీకు సమస్య అది పరిష్కరిస్తే అది అభివృద్ధి. అలా అభివృద్ధి కార్యక్రమం సంక్షేమం ద్వారా అర్హులైన వాళ్ళకి పెన్షన్ కానివ్వండి, ఇళ్ల స్థలాలు కానివ్వండి, అలాగే ఇల్లు కట్టుకోవడానికి మొన్న ముప్పై రెండు తారీఖు దాకా టైం ఇచ్చారు. అందులో మీరు ఎంతమంది అప్లై చేశారో ఏంటో మరి ఆ కార్యక్రమం అనేది ప్రజల కోసం ఎన్నుకోబడిన ఈ వ్యవస్థలో మీకు ఒక ప్రజా ప్రతినిధిగా ప్రభుత్వానికి ప్రజలకి మధ్య అనుసంధానంగా పనిచేసే అవకాశం మీరు మాకు కల్పించినందుకు రాబోయే మూడున్నర సంవత్సరాలు ఒక పెద్ద కూలోడుగా పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అనేది భారతదేశంలోనే ఎవరు ఎక్కడా చేయనటువంటి ఒక పెద్ద పథకం. అది దాన్ని చేయాలంటే ధైర్యం కావాలి, దమ్ము కావాలి. ఎదుటి వ్యక్తులకి ఆ దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు కావాలి కావాలి కావాలి. అదే నమ్మకం. ఆ నమ్మకమే నా చంద్రబాబు నాయుడు గారు అని మీకు తెలియజేస్తున్నా. ఎప్పుడైతే నమ్మకం ఉంటుందో.